హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను గోంగూర నిల్వ పచ్చడి చూపిస్తున్నాను. టేస్ట్ ఇలా చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, రోటీలలోకి, అలాగే దోశ, ఇడ్లీ అన్నిట్లలో కూడా చాలా బాగుంటుంది. దీనికోసం అనేసి నేను పావు కేజీ వరకు గోంగూర తీసుకున్నాను. ఇది ఆకులు కట్ చేసేసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డిష్ పెట్టేసేసుకొని దీంట్లో ఒక స్పూన్ వరకు ధనియాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని దీన్ని మంచిగా వేయించేసేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయడం వల్ల గోంగూర పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. అందుకనేసి వీటిని వేసేసుకొని మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. ఇలా వేగగానే వీటిని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకొని వేయించుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే డిష్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక పది వరకు ఎండిన మిరపకాయలు వేసుకోవాలి. వేసేసుకొని వీటిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫ్రై అయిన వాటిని ఎండు మిరపకాయలను తీసేసి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, మెంతులు, అలాగే ఆవాలు వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకొని మంచి పౌడర్ లాగా వేసుకోవాలి. ఈ పౌడర్ అయిన తర్వాత ఇందులోనే ఎండిన మిరపకాయలు, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే డిష్లోకి ఒకటిన్నర స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు కడిగేసి పెట్టేసేసుకున్న గోంగూరను ఈ డిష్లో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అంటే దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక్కసారి మంచిగా కలుపుకోవాలండి గోంగూర అంతా కూడా. అయితే ఈ గోంగూర వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది గోంగూర. ఇప్పుడు ఇలా దగ్గరకు వచ్చేసింది కదా, ఇలా దగ్గరకు వచ్చేంత వరకు స్లిమ్ స్లిమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. అయితే ఇందులోనే ఇది నిల్వ పచ్చడి కదా, అందుకనేసి ఇందులో కొంచెం అంటే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. గోంగూర ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కదా, కొందరికి మరీ పులుపు అంటే నచ్చదు, అందుకనేసి మీకు నచ్చిన వాళ్ళు వేసుకోండి చింతపండు, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, ఉప్పు కారం ఇవి రెండు కూడా కొంచెం ఎక్కువనే తీసుకోవాల్సి వస్తుంది. ఇలా మంచిగా ఫ్రై అవ్వగానే ఈ గోంగూరను ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి.
ఇప్పుడు ఇదే డిష్లోకి ఒకటిన్నర స్పూన్ల వరకు ఆయిల్ తీసేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, అందుకని కొంచెం ఎక్కువనే ఆయిల్ వేసేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడవగానే ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇవి మంచిగా ఫ్రై అవ్వగానే ఇందులో ఒక మూడు ఎండిన మిరపకాయలు వేసుకుంటున్నాను. ఇలా ఎండిన మిరపకాయలు కూడా వేసేసుకొని ఇవి కూడా కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. ఈ పసుపు వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టేసేసుకున్న ఈ పౌడర్ను కూడా ఈ ఆయిల్లోనే వేసేసుకోవాలి. ఈ ఆయిల్లో వేయడం వల్ల టేస్ట్ మంచి టేస్ట్ వస్తుంది, వాసన అయితే చాలా కమ్మగా వస్తుంది. ఇలా వేసేసుకొని కొంచెం అంటే ఒక్క సెకండ్ పాటు ఇలా మంచిగా ఆయిల్లో కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడికించేసి పెట్టేసేసుకున్న గోంగూరను కూడా ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవంతా కూడా మంచిగా కలిసేటట్టుగా స్పూన్తోని ఒక్కసారి మంచిగా కలిపేసేసుకోవాలి. స్లిమ్లో పెట్టుకోవాలండి, పెట్టుకొని మంచిగా కలిపేసేసుకోవాలి ఇలా నేను చూపించినట్టుగా. ఇందులో ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, గోంగూర పచ్చడి కదా, నిల్వ పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. ఈ ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అవుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. మీరు కావాలంటే ఒక డబ్బలో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర నిల్వ పచ్చడి రెడీ అండి. నచ్చిందా? అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా కుదిరిందో ఒక కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.